AJN న్యూస్కి స్వాగతం.
గత కొన్ని రోజులుగా భారీగా కురిసిన వర్షాలు, వరదల దాటికి అతలాకుతలమైన విజయవాడ ప్రజలను ఆదుకోవడానికి సీఎం చంద్రబాబు ఆదేశాలతో కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు పిలుపుతో ఒక్క రోజులోనే వేలాది మంది సాధారణ వ్యక్తి నుంచి టీడీపీ నాయకుల వరకు, చిరు వ్యాపారి నుంచి రిటైల్, హోల్సేల్ వ్యాపారుల వరకు ప్రతి ఒక్కరూ నూట యాభై టన్నుల సరుకులు, కూరగాయలు అందజేసి తమ దాతృత్వాన్ని చాటుకున్నారు. ఒక్క రోజులోనే నూట యాభై టన్నులు సమకూర్చడం చూస్తే ఎలాంటి విపత్తునైనా ఎదుర్కోవచ్చని ధైర్యం వస్తుందని ఎమ్మెల్యే సురేంద్రబాబు అన్నారు.
ఒక్క నిమిషం ఆపండి, ఒక్కసారి ఒక్కరొక్కరు
అందరూ అందరూ వస్తారు. కొంచెం వెడల్పు ఉంటే అందరూ వస్తారు. ఇక్కడి నుంచి చాలా వరకు మనం కూరగాయలు అన్నీ ఉన్నాయి, రకరకాల కూరగాయలు ఉన్నాయి. ఆలు కర్రీ, ఆలుగడ్డ, పచ్చిమిరపకాయలు, మరి చెవులకాయ, చిక్కుడుకాయ, అలాగే టమాటో, మరి నూనె, చింతపండు, కందిబ్యాళ్ళు, చక్కెర, బియ్యము, బ్యాళ్ళు, ఇట్లా రకరకాల అన్నీ కూడా ఒక అన్ని రకాలు ఇక్కడే ప్యాక్ చేసి కొంతవరకు కూరగాయలు అక్కడే ప్యాక్ చేసుకుంటాం. అన్నీ ప్యాక్ చేసి ఇప్పుడు బయలుదేరేదానికి ఆలస్యమైంది. ఎందుకంటే మీరే చూస్తున్నారు, లారీలు కొద్ది ఇక్కడ నిలబెట్టారంటే ఇదంతా ప్రేమతో ఇచ్చిండేదే తప్ప దీన్ని ఏ రకంగా కూడా వాళ్ళ ప్రేమ వాళ్ళ అభిమానంతో వచ్చిన ప్రతి ఒక్క వస్తువుని కూడా ప్రతి ప్రజలకి లాస్ట్ చిన్న లాస్ట్ ఇంటి వరకు చేరేదానికి కృషి చేస్తామని తెలియజేస్తున్నా.
సార్, అమౌంట్ రూపంలో ఎంత వచ్చింది సార్? మీరు పొద్దున్న పిలిపించిన ఆ, విరాళాలు అమౌంట్ రూపంలో ఎంత?
ఇది ఇంకా లెక్క చేయలేదు, అవన్నీ లెక్క చేసి మీకు కూడా తెలియజేస్తాను. రేపు ఉదయం అన్నీ తెలియజేస్తా. ఎందుకంటే అన్నీ.